ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. పెనకచెర్ల చిదంబర స్వామి ద్వితీయ భాగము. వరుసగా 3 ఏళ్లు వానలు పడక సింగనమల చెరువు ఎండిపోయింది. కటిక కరువు వచ్చింది. వర్షం కోసం పర్జన్య జపాలు సంతర్పణలు చేసే స్థితిలో లేని సింగనమల ప్రజలు కాటక పరిస్థితిని, తమ దైన్యాన్ని అనంతపురం కలెక్టర్ థామస్ మన్రోకు విన్నవించారు. నాటి బ్రిటిష్ పాలకుల్లో థామస్ మన్రో చాలా మంచివాడు. ఆస్తిక బుద్ధితో పాటు హిందూ సంస్కృతి సభ్యతల పట్ల ఆదరాభిమానములున్నవాడు. అంతకు పూర్వం నిజాం ఏలుబడిలో ఉండి కరువు కాటకాల వంటి ఈతి బాధలతోనూ ప్రజాకంటకులైన పాళెగాండ్ల దోపిడీతో దౌర్జన్యాలతో నలిగిపోయిన రాయలసీమ జిల్లాలు 1800 సంవత్సరం బ్రిటిష్ వారికి దత్తమైనవి. నాటి నుండి వాటికి దత్తమండలాలని, అంటే సీడెడ్ డిస్ట్రిక్ట్స్ పేరు. 1802 నుండి 1805 దాకా ఈ జిల్లాల గ్రామాల్లోని పొలాలన్నీ సర్వే చేయించి రైతువారీ శిస్తు విధానం ప్రవేశపెట్టి ప్రజారంజకంగా పాలించిన పరమోదారుడు మన్రోదర. రాయలసీమ ప్రజలు అతన్ని దివ్య పురుషుడుగా ఆరాధించేవారు. ప్రజలు అతన్ని మాండవ్య మహాముని అవతారం అన్నారు. ఢిల్లీ పాదుషా అతనికి ముంతాజీ ముద్దేల అంటే రాజ్యపాలనా దక్షుడు అని బిరుదమిచ్చినాడు. మన్రోదర సింగనమల ప్రజల గోడు విని అక్కడికి పోయి సంగతి సందర్భాలు విచారించినాడు. వారు తలపెట్టిన అభిషేకాలకు సంతర్పణలకు సరిపడా 2000 రూపాయలు ప్రభుత్వ కోశం నుండి ఇచ్చి వర్షం పడకపోతే భూములు ప్రభుత్వ వశమైపోతాయన్నాడు. అక్కడి బ్రాహ్మణులు ఋష్యశృంగ సన్నిధిలో రుద్రాభిషేకాలు, పర్జన్య జపాలు, సుందరాకాండ, విరాటపర్వ పారాయణాలు, నామసప్తాహాలు, భజనలు దీక్షగా చేశారు.
అయినా వాన పడలేదు. ఒక్క మబ్బు చురకైనా కనపడలేదు. ఏడవ దినం కూడా గడిచిపోతున్నది. అగ్రహారీకుల్లోనూ రైతుల్లోనూ నిస్సహాయత, భీతి తాండవింపసాగినాయి. వారంతా చిదంబర స్వామిని ప్రార్థించారు. మకరిబారి నుండి గజేంద్రుణ్ణి కాపాడటానికి శ్రీమన్నారాయణుడు వచ్చినట్లే చిదంబర స్వామి కొండ వెనుకోయిపు నుండి హఠాత్తుగా వచ్చి వాళ్లకు ధైర్యము ఆనందము ప్రసాదించారు. స్వామి కొలనులో ఒక్క మునక వేసి ఋష్యశృంగ విగ్రహానికి ఎదురుగా నిలబడి ధ్యానించి ఋష్యశృంగ మకుటంతో 5 పద్యాలు ఆశువుగా చెప్పారు. వెంటనే ఆకాశం కారుముబ్బులతో నిండి కుంభవృష్టి కురిసింది. స్వామి అంతర్హితులైనారు. సంతర్పణ కోసం చేసిన వంటకాలు వరదపాలైపోయాయి. నేరెలు పారిన సింగనమల చెరువు తెల్లవారేసరికి అలుగులు పారింది. గడువు తీరిన తర్వాత తెల్లవారి మన్రోదొర బళ్ళారి నుండి వచ్చాడు. దారి పొడుగునా వర్షం సూచనలు లేకున్నా సింగనమల చెరువు నిండటం గమనించి దొర ఆశ్చర్యపడి తన సంతోషాన్ని సింగనమల వాసుల ఎడల తన గౌరవాన్ని ప్రకటించాడు. దీనికంతటికీ కారణభూతుడైన చిదంబరస్వామిని దర్శించవలనని కుతూహలపడ్డాడు. ఆ సమయాన చిదంబరస్వామి పక్కనున్న బండమీది పల్లెలో ఉన్నట్టు తెలిసి హుటాహుటిన ఆ గ్రామానికి పోయి నమస్కరించి తన గుర్రంపై స్వామిని ఎక్కించి తాను కళ్ళెం పట్టుకొని ముందు నడిచి సింగనమలకు తీసుకువచ్చి ఊరేగించి పరిశిష్ట కార్యం ముగింపు చేయించినాడు. ఆనాటి నుండి మన్రోదొరకు స్వామి యందు భక్తి కుదిరి అప్పుడప్పుడు వచ్చి దర్శించిపోయేవాడు. స్వామి అనుగ్రహంతో మన్రోదొర సర్ బిరుదంతో మద్రాసు గవర్నర్ అయినాడు. 7 ఏళ్లు ప్రజారంజకుడుగా పరిపాలించి రిటైర్ అయి స్వదేశం తిరిగిపోయే ముందు స్వామిని దర్శించబోయినాడు. అప్పుడు స్వామి పత్తికొండ శ్మశానంలో గుంట తవ్వుతున్నారు. మన్రో స్వామికి సాష్టాంగపడి లేవగానే స్వామి కుక్కలు వచ్చుతున్నవి, వెళ్ళిపో వెళ్ళిపో అన్నారు. తిరుగు ప్రయాణమైన మన్రోను కలరావ్యాధి కబళించింది. మద్దికెర జమీందారు లక్షప్పనాయుడు స్వామి అనుమతితో దొర శవాన్ని మేనాలో తీసుకుపోయి గుత్తికొండ దిగువన సమాధి చేయించాడు. ఈ సమాధి గుత్తికొండ కర్నూలు రాజమార్గంలో ఇప్పటికీ ఉన్నది. అక్కడ ఆయన జ్ఞాపకార్థం ఒక సత్రం నిర్మించారు. దొర చిదంబర స్వామిని పత్తికొండలో దర్శించిన దానికి గుర్తుగా ఒక చింతతోపు, అందులో ఒక కోనేరు, కోటలో మన్రోదొర విగ్రహం నెలకొల్పారు.
గుత్తి తాలూకా కిష్టిపాడులో చిదంబరం స్వామి భక్తుడు రుద్రవరం వెంకట సుబ్బయ్య ఉండేవాడు. ఆయన సపరివారంగా తిరుపతికి బయలుదేరుతుండగా స్వామివారు వచ్చారు. వ్యయప్రయాసలకు లోనై అంత దూరం పోనక్కర్లేదని, ఉన్న చోటనే వెంకటేశ్వర స్వామి దర్శనం చేయిస్తామని స్వామి ఆయన ప్రయాణాన్ని ఆపించారు. అందరినీ కన్నులు మూసుకొని వెంకటేశ్వర స్వామిని ధ్యానించండి అన్నారు. వారట్లే చేస్తే వారికి ఎదుట ఉభయ దేవేరులతో వెంకటేశ్వర స్వామి ఉన్నారు. తిరుమల తిరుపతిలో గల తీర్థరాజముల దర్శనము లభించింది. తీర్థయాత్రలకై వ్యయం చేయదలిచిన ధనమంతా వెంకట సుబ్బయ్య అక్కడే అన్నదానానికి స్వామి సేవలకు వినియోగించినాడు. హుమ్నాబాద్ శ్రీ దత్తావతారులైన మాణిక్య ప్రభువులు 1817 to 1865 క్షేత్రం. ఆ క్షేత్రంలోనే పుట్టిన గోవిందస్వామి మాణిక్య ప్రభువులను చైతన్య స్వాములను సేవించి తనకు దీక్ష ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తే వారు నీ గురువు చిదంబర స్వామి కనుక వారినే ఆశ్రయించమన్నారు. ఆయన స్వామిని వెతుకుతూ కిష్టిపాడు చేరినాడు. అప్పుడు స్వామి ఒక సప్తాహం జరుపుతున్నారు. గోవిందస్వామి శరణాగతుడై తన విషయం మాణిక్య ప్రభువుల ఆదేశం చెప్పాడు. సద్గురువులు శిష్యులను బాగా పరీక్షించి అనుగ్రహిస్తారు. చిదంబర స్వామి కూడా గోవిందస్వామిని తమ సేవలో నిలుపుకొని కఠిన పరీక్షలకు గురి చేశారు. గోవిందస్వామి స్వామివారిని వెన్నంటి ఉంటూ సకలోపచారాలు చేస్తుండేవాడు. సప్తాహం ముగిసిన నాడు రుద్రవరం వెంకట సుబ్బయ్య స్వామిని అనేక స్వర్ణాభరణాలతో అలంకరించి పల్లకీపై ఊరేగించాడు. గోవిందస్వామి గురువుల వెంటనే ఉన్నాడు. ఊరేగింపు నుండి తిరిగి వచ్చిన స్వామి వెంకట సుబ్బయ్య ఇంట్లో ప్రవేశిస్తూ అందరి కన్నుగప్పి తమ మెడలోని ఒక చంద్రహారం గాదె కిందికి విసిరేసినారు. స్వామిని అలంకరించిన ఆభరణాలు తీస్తుండగా వెంకట సుబ్బయ్యకు చంద్రహారం కనిపించలేదు. ఉత్సవ వైభవంలో ఆనందతన్మయుడైన గోవిందస్వామిని అడిగితే పారవశ్యంలో ఉన్న అతడు మారు పలకలేదు. వెంకట సుబ్బయ్యకు తదితరులకు గోవిందస్వామిపై అనుమానం కలిగింది. స్వామిని అడిగితే కళ్ళు మూసుకొని మందహాసం చేశారు. మౌనమే అంగీకారం అనుకున్న జనం గోవిందస్వామిని చితకబాదినారు. దెబ్బ దెబ్బకు గోవిందస్వామి గురువులను స్మరించినాడే కానీ ఏడవలేదు, నిరోధించను లేదు. ఇట్లా కొంతసేపు గోవిందస్వామి బాధను అనుభవించిన తరువాత స్వామికి నెనరు కలిగింది. శిష్యుడు తన పరీక్షలో నెగ్గినాడనుకున్న స్వామి సంతృప్తుడై చంద్రహారం ఉన్న చోటు వెంకట సుబ్బయ్యకు చూపారు.
గోవిందస్వామిని కొట్టిన వాళ్ళందరూ అతణ్ణి స్వామిని క్షమాభిక్ష వేడారు. ఈ విధంగా మానావమానాలు సుఖదుఖాలు సహించిన గోవిందస్వామి చిదంబరస్వామికి ప్రీతిపాత్రుడైనాడు. స్వామి తరచుగా పామిడికి వచ్చి పినాకినీ తీరాన గల భోగేశ్వర స్వామి ఆలయంలో లంబికాయోగంలో దేవాలయం పైకప్పుకు బల్లివలె ఖర్చుకుని ఉండేవారు. దైవ దర్శనార్థం వచ్చే స్త్రీలు ఈ దృశ్యం చూచి దేవడానికి రావటం మానివేశారు. ఒకనాడు రాచమడుగు రామచంద్రయ్య స్వామి పాదపూజ చేసి ఈ విషయం మనవి చేశాడు. స్వామి దేవళంలో లంబికాయోగం చేయటం మానుకున్నారు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.